ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ప్రతి నెల రెండుసార్లు వీడియోలు అప్లోడ్ చేసుకుంటున్నాము, రాశి ఫలితాల వీడియోలు చూస్తున్నాము. అవన్నీ యథాప్రకారం మామూలుగా వస్తాయి. ఈ సంవత్సరం ప్రధానంగా గోచారంలో గురుడు, శని, రాహు, కేతు రాసులు మారుతున్నారు. దీంట్లో రాబోయే కాలంలో మే తర్వాత గురుగ్రహం తప్ప మిగిలిన నాలుగు గ్రహాలు, మిగిలిన మూడు గ్రహాలు గురుడు, శని శని రాహు, కేతువు అంత అనుకూల స్థితిలో ఉండట్లేదు మీకు. వాటికి సంబంధించి అప్పుడు మళ్ళీ వీడిగా వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. పరిహారాలని అప్పుడు చెప్తాను మళ్ళీ. ఈ సంవత్సరం జనరల్గా ఓవరాల్గా ఏ రకంగా ఉంటుంది ఒకసారి చూద్దాం. మీ personal life, professional life, social life, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, ఇవన్నీ ఒకసారి చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది? Queen of cups, temperance, star. ఇంకా జనరల్ కార్డు ఇంకోటి తీసుకుందాం. Page of cups. జీవితంలో అనేక రకాల మార్పులు, కొన్ని సందర్భాల్లో మంచి, కొన్ని సందర్భాల్లో చెడు. ఏ రకంగా ఈ సంవత్సరం ఆరంభాన్ని నుంచే కూడా మీకు పిల్లల గురించి, సంతానం గురించి ఎక్కువ టెన్షన్ ఉంటుంది. చేస్తున్న పనిలో అవుట్పుట్ ఎలా ఉంటుంది ఒక టెన్షన్ ఉంటుంది. కానీ ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏం చేస్తే మంచి జరుగుతుందో అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. పర్సనల్ లైఫ్ చాలా మంచి మూమెంట్స్ వస్తాయి. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, జాయ్ఫుల్గా ఉంటుంది. సంతానపరంగా అన్ని రకాల శుభాలు. ఇప్పుడు పిల్లల్ని చదివించాలనుకుంటున్నారు, వాళ్ళు పెళ్లి చేయాలనుకుంటున్నారు, లేదా వాళ్ళ కోసం ఇల్లు కొనాలనుకుంటున్నారు. ముఖ్యంగా స్టార్టింగ్ అంతా కూడా మీ సంతానం మీదే ఉంటుంది. తర్వాత మీ మీద ఫోకస్ మారుతుంది. ఒక మూడు నాలుగు నెలలు పోయిన తర్వాత ఫోకస్ మీ మీద మారుతుంది. మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. అందువల్ల ఇవన్నీ కూడా నేను మంచి నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని కరెక్షన్ చేసుకుంటారు. అప్పుడు అలా చేశాను, అలా చేయకూడదు, ఇలా చేయాలి, అప్పుడు ఎందుకు తప్పు చేశాను, ఎందుకు పొరపాటు చేశాను, ఇంకోసారి అలాంటి పొరపాటు చేయకూడదు అనే దృఢమైన నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని ముందు సాగించే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉన్న మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుంటారు. ఖర్చు విషయంలో కానీ, సోషల్ రిలేషన్స్ విషయంలో కానీ, దేంట్లోనైనా కానీ మినిమైజ్ చేసుకుంటారు. ఇక్కడ దీనికి కరెక్ట్గా మీకు లింక్గా రెండు కార్డ్స్ వచ్చాయి. Social life, personal life, social life, professional life, temperance వచ్చింది. ఇక్కడ మీరు ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికి అతి చనువు ఇవ్వద్దు, ఎవరి దగ్గర అతి చనువు తీసుకోవద్దు. ఇల్లు మారాలనుకుంటున్నారా, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, మొత్తం ఏరియా మారిపోవాలనుకుంటున్నారా, ప్రొఫెషన్ మార్చాలనుకుంటున్నారా, ఇవన్నీ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఉండాలి. సంవత్సరం మొదటి నాలుగైదు నెలలు ఈ ఒత్తిడి ఉంటుంది, ఏదో ఒకటి చేసేయాలని ఆతృత, ఆందోళన ఉంటుంది. కానీ నిదానంగా ఉంటే అన్నీ సెట్ అవుతాయి. ముఖ్యంగా మీరు విదేశీ ప్రయాణాల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కానీ తొందరపడకూడదు. ఇక్కడ ఫైనాన్షియల్ కూడా స్టార్ వచ్చింది. దేనికి ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలో అంతవరకే ప్రయారిటీ ఇవ్వాలి. సలహాలు పాటించాలి, తొందరపడకూడదు. తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ తీసుకునే అవకాశం కనబడుతోంది. విసుపు, ఫ్రస్ట్రేషన్లో తొందరపాటు నిర్ణయం తీసుకుంటే దాని పర్యవసానం ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనబడుతుంది. అందువల్ల ఆర్థికమైన నిర్ణయాలు, ఎవరిని అప్పు ఇవ్వడం కానీ, ఏదైనా కొనడం కానీ, ఏదైనా అమ్మడం కానీ, ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో తొందరపడకుండా నిదానంగా ఆలోచించండి. ప్రతి సందర్భంలో కూడా మీకు తెలుస్తూ ఉంటుంది, మీరు చేస్తున్న తప్ప రైట్ అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. కానీ తొందరపాటు మూలంగా పొరపాట్లు చేసే అవకాశమే ఎక్కువ ఉంటుంది. సెల్ఫ్ కంట్రోల్ అనేటువంటిది ఈ సంవత్సరం మీకు ముఖ్యమైన సూచన. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. మీ దగ్గర ఈ నెలలో మీకు పదివేలు ఖర్చు ఉంది అనుకున్న ప్లాన్ చేశారు మీరు, మీకు ఊహించకుండా ఇంకో పదివేలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, సేవింగ్స్లో తీసేశారు. దృఢంగా అనుకోవాలి మనసులో, రాబోయే రెండు మూడు నెలల్లో మళ్ళీ పదివేలు ఫిల్ చేస్తాను, మళ్ళీ సేవింగ్ చేసి పెడతాను, డబ్బులు ఎక్స్ట్రా ఖర్చు పెట్టిన డబ్బులు మళ్ళీ దాస్తాను, నేను ఖర్చులు పెంచుకోను అని చెప్పి దృఢమైన నిర్ణయంతో ఉండి అనుకున్న పని ఫోర్స్ఫుల్గా చేస్తే తప్ప మీకు ఏ పని ఫోర్స్ఫుల్గా పూర్తి కాదు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. చేసే చేసే ఖర్చు కానీ, రిలేషన్షిప్స్ కానీ, వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కానీ, ఫ్రెండ్స్తో కానీ ఏదైనా కానీ మీరు దృఢమైన నిర్ణయం తీసుకుని మనసును గట్టిగా పెట్టుకుని చేస్తే తప్ప మీకు ఏ రకంగా మీకు ఫలితం రాదు. కొంచెం కష్టపడాలి. సెకండ్ హాఫ్లో కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారీగా చూద్దాం. మఖ వారికి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, పుబ్బా నక్షత్రం వారికి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, ఉత్తరా నక్షత్రం వారికి ఎలా ఉంటుంది? Queen of swords. Makha నక్షత్రం వారికి తీవ్ర అంతర్మదనం సాగుతూ ఉంటుంది సంవత్సరం అంతా కూడా. మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎక్కడున్నాము, ప్రతివాడు సలహా చెప్పేవాడే, వినేవాడు ఉంటే ఉంటే చెప్పేవాడు ఏదైనా చెప్తూ ఉంటాడు, వాడు తోచిందంతా చెప్తూ ఉంటాడు. అందువల్ల ఎంతవరకు వినాలి, ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి మీరు మిమ్మల్ని ఎనలైజ్ చేసుకోవాలి. అలాగే మీరు చేస్తున్న పనులు, నిర్ణయాలు. ఇక్కడ మీకు టెంపరెన్స్ వచ్చింది కదా, మీకు సోషల్ లైఫ్లో టెంపరెన్స్ వచ్చింది కదా, పర్సనల్ ఇది ప్రొఫెషనల్ లైఫ్ అన్నప్పుడు, అలాగే ఫైనాన్షియల్గా స్టార్ వచ్చింది కదా, ఇవన్నీ కూడా ఈ మఖా నక్షత్రం వల్ల కనబడుతుంది. తొందరపడకుండా నిదానంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయాలి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, ఈ రకమైన ఇబ్బందులు ఫ్రస్ట్రేషన్ మీకు ఇంచుమించు ఏప్రిల్ మే నెలల దాకా మీకు ఉంటుంది. తొందరపాటు, రకరకాల సలహాలు, ఏం చేయాలో తెలియని ఒక అయోమయ స్థితి, ఇవన్నీ కూడా ఏప్రిల్ మే నెలల దాకా ఉంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి అనేక రకాల మార్పులు, చాలా మీరు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దృష్టి పెడితే అన్ని పనులు పూర్తవుతాయి. ఒక ఏదో కంపెనీలో అడిగారు, మీరు మీ మేనేజర్ నేను నాకు హెచ్ వన్ ప్రాసెస్ చేయని అడిగారు, వదిలేస్తే చూద్దామంటాడు, తప్పకుండా అంటాడు, అంతే. అది కోల్డ్ స్టోరేజ్. అలా కాకుండా మీరు కంటిన్యూస్ ఫాలో అప్ ఉండాలి. కంటిన్యూస్ ఫాలో అప్ ఉండాలి ఉంటే మీకు సక్సెస్ మీకు వస్తుంది. చివరి నిమిషంలో కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఉన్నా కానీ మీ ప్రయత్నంలో లేకుండా మీరు ప్రయత్నం గట్టిగా చేయాలి. ఉత్తరా నక్షత్రం వాళ్ళు కొంచెం ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి. నోరు అదుపులో పెట్టుకోవాలి, మాట జాగ్రత్తగా మాట్లాడాలి. మన మాట అంటే పడుతున్నారు కదా అనే భావనలో మనం మాట అనుకుంటా పోతుంటే కొన్ని ఒంటరిగా మిగిలిపోతాం, ఎవరు ఉండరు మనకంటూ. ఇది గుర్తించాలి. అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసరం చేష్టలు చేయొద్దు, తొందరపడద్దు. మాట జారితే వెనక్కి తీసుకోలేము. అలాగే బాడీ లాంగ్వేజ్, మనం చేస్తున్న పని, మాట్లాడే మాట, ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. మనం ఉన్న ప్లేస్ని బట్టి మన వస్త్రధారణ, మనం మాట్లాడే విధానం ఉండాలి. అందువల్ల గుళ్ళోకి వెళ్తే నెక్కరేసుకుని, ఆఫీస్కి వెళ్తే పంచి కట్టుకుని వెళ్ళం కదా. అలాగే మన గుడికి వెళ్ళి పంచి కట్టుకెళ్ళాలి, ఆఫీస్కి వెళ్తే ప్యాంట్ వేసుకెళ్ళాలి, నెక్కరేసుకెళ్తారు కదా ఆఫీస్కి. ఇలాగ సిస్టమేటిక్గా మనం ఎలాగున్నా సమాజంలో కలిసే ప్రయత్నం చేయాలి. నన్ను ఎవడేమంటాళ్లే అనే దృష్టిలో అలా అలా సినిమా మాటలు మాట్లాడకూడదు. వాస్తవంలో జీవించండి. పరిహారం ఏం చేసుకోవాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకా కార్డు తీస్తాను. ఎయిట్ ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని జపం చేయించుకోండి. వరాహస్వామి దర్శనం చేసుకోండి. సింహాచలం కానీ తిరుపతి కానీ వెళ్ళి వరాహస్వామి దర్శనం చేసుకోండి. సింహాచలంలో వరాహ నరసింహస్వామి, తిరుపతిలో వరాహస్వామి స్వామివారి దర్శనం చేసుకోండి. వరాహ కవచం చదువుకోండి. జీవితంలో అధఃపాతాళం గడిపోయి ఇంకా భవిష్యత్తు అనేది ఏమీ కనబడనప్పుడు మనం ఉద్ధరించే దేవతలు ఇద్దరు, వరాహ వరాహస్వామి, వారాహిదేవి. ఈ రాజశ్యామల నవరాత్రులు వస్తున్నాయి జనవరి నెలాఖరులో. అప్పుడు వారాహి పూజ చేసుకోండి, వారాహి కవచం చదువుకోండి. వరాహ కవచం లేదా వారాహి కవచం మీ ఇష్టం, ఏదైనా చదువుకోండి. శనిగ్రహాన్ని జపం చేయించుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్, మీరు నిత్యపూజ చేసుకోండి. ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు, ఇంక కార్డు తీస్తాను. అంతే చెప్తుంది కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీ నిత్య పూజ మీ కులదేవత పూజ చేసుకోండి చాలు. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్, ఇంకా కార్డు తీద్దాం. టవర్, టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి.
Wheel of fortune. వీలైతే నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి జపం చేయించుకోండి, లేదా నవగ్రహాలు రోజు ప్రదక్షిణాలు చేయండి. తల్లిదండ్రులు జీవించిన వాళ్ళైతే నవగ్రహాల ప్రదక్షిణాలు చేయండి. తండ్రి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మీ నాన్నగారి పేరు చెప్పి తిథులు తప్పనిసరిగా నిర్వహించండి. ఈ సంవత్సరం అంతా కూడా అమావాస్య నాడు ఈ బ్రాహ్మణులు స్వయం పాకం ఇస్తారు కదా, ఈ తద్దినం పెట్టినప్పుడు అలా స్వయం పాకం ఇవ్వండి. ప్రతి అమావాస్యకి ఇవ్వండి. ఇస్తే మీకు ఉండే అనేక మార్పులు వస్తాయి, జీవితం సాఫీగా సాగుతుంది. నవగ్రహ జపం, నవగ్రహ హోమం, నవగ్రహ ప్రదక్షిణాలు ముఖ్యమైనటువంటి సూచన మీకు. శుభం భూయాత్.